Hi friends, welcome to my channel story book by Aradhya. చెలియా కోసం పార్ట్ టూ. ఈ విషయం బయటికి చెప్పావు అంటే మీ నాన్న చనిపోవడానికి ఐదు సెకండ్ల కంటే ఎక్కువ టైం పట్టదు అన్నాడు శక్తికి ఫోన్ చేసిన అతను. ప్లీజ్ అంత మాట అనకండి అని మెల్లగా ఏడుస్తూనే రిక్వెస్ట్గా అడిగింది శక్తి. నేను నీతో ఎలా మాట్లాడాలో, మీ నాన్న క్షేమంగా ఉండాలా వద్దా అనేది నీ ప్రవర్తన మీదే ఆధారపడి ఉంటుంది. మీ నాన్న క్షేమంగా ఉండాలంటే నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యి. ఎక్కువ ఆలోచించి బుర్ర పాడు చేసుకోకు. అయినా నీకు ఇంతకుముందే చెప్పాను కదా, నీ సొంత తెలివితేటలు వాడడానికి వీల్లేదని. నేను చెప్పింది చేయడం తప్ప నీకు వేరే మార్గం లేదు. కాదు కూడదు అని పోలీసుల దగ్గరకు, ఫ్రెండ్స్ దగ్గరకు వెళ్ళినా నా గురించి కూపి లాగుదామని ప్రయత్నం చేస్తున్నావని నాకు తెలిసిందో ఆ మరుక్షణం మీ నాన్న ప్రాణాలతో ఉండడు. ఆ తర్వాత నువ్వు నా గురించి తెలుసుకున్నా చేసేదేం లేదు. అర్థమైంది కదా అన్నాడతను. ఆ వెంటనే కాల్ కట్ అయింది. అతని మాటల్లో కఠినత్వం వినగానే శక్తి గుండె దడ గుండె దడదడా కొట్టుకుంది. ఇలా ఎందుకు టార్చర్ చేస్తున్నాడు తన మాటలతో అనేది శక్తికి అర్థం కాలేదు. కానీ ఇప్పుడు అతను చెప్పింది చెప్పినట్టు చేయడం తప్ప తనకి వేరే మార్గం లేదు. చూస్తుంటే నాకు మా ఇల్లు అమ్మితే వచ్చే డబ్బు కూడా మా నాన్న ఆపరేషన్కి అందనివ్వడు అని అర్థమవుతుంది. కానీ అలా అని ఎవరో తెలియని మనిషికి నేను బానిసలా లొంగిపోవాలా? అసలు ఏం జరుగుతుంది నా బ్రతుకులో అని ఆలోచిస్తూ అక్కడే కూర్చుంది శక్తి. శక్తి అన్న సుమిత్ర పిలుపుకు ఈ లోకంలోకి వచ్చింది శక్తి. నాన్నని చూడ్డానికి రమ్మంటున్నారు, వెళ్ళి చూసొస్తావా అని అడిగింది సుమిత్ర. చాలా భయంగా ఉంది పిన్ని, నేనే తప్పు చేయలేదు, కానీ ఏం జరిగిందో నాకు అర్థం కావటం లేదు. నా మొహం నాన్నకి ఎలా చూపించాలో నాకు తెలియడం లేదు. చాలా భయంగా ఉంది. నన్ను చూసి నాన్న ఏమనుకుంటాడో అంది బెదురుగా శక్తి. వాటి గురించి ఏమీ ఆలోచించకు శక్తి, ప్రస్తుతానికి మీ నాన్నకి ఎదురుపడి ధైర్యంగా మాట్లాడు. ఆపరేషన్ గురించి ఆయనకి పాజిటివ్గా చెప్పు. ఆయన కంగారు పడకుండా చూసుకోవాల్సి చూసుకోవాలి మన మాటలతోనే. జాగ్రత్త అని శక్తికి చెప్పి లోపలికి పంపించింది సుమిత్ర. అప్పుడే స్పృహలోకి వస్తూ ఉన్న శివకృష్ణ కళ్ళెదురుగా శక్తిని చూడగానే మాటలు రాక కన్నీళ్లు పెట్టుకున్నారు. శక్తి మానిటర్ వైపు చూసింది. మళ్ళీ బీపీ మళ్ళీ పెరిగింది అని భయపడింది శక్తి. మెల్లగా అడుగులు అడుగులు వేసుకుంటూ శివకృష్ణను చేరింది. నాన్న అంటూ పిలిచి శివకృష్ణ చేతిని పట్టుకుంది శక్తి. అమ్మా శక్తి, ఏంటిది అని ఆయన మాట పూర్తిగా బయటకు రాకముందే, నన్ను క్షమించండి నాన్న, మీ పెంపకాన్ని నమ్మండి. ఇప్పుడు అందరూ నా గురించి రకరకాలుగా అనుకుంటున్నా ఆ మాటలు మిమ్మల్ని ఎంత చిత్రవద చేస్తున్నా కాస్త ఓపిక పట్టండి. నన్ను నమ్మండి, నాకు కాస్త టైం ఇవ్వండి. నన్ను నమ్మండి నాన్న, నేనే తప్పు చేయలేదని నిరూపించుకునే ఒకే ఒక అవకాశం నాకు ఇవ్వండి. అసలు ఏం జరిగిందో ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను ఇంకా బ్రతికున్నాను అంటే దానికి కారణం మీరు మాత్రమే. మీకోసం మాత్రమే నేను ఇంకా ప్రాణాలతో ఉన్నాను. నన్ను నమ్మండి నాన్న అంటూ ఏడ్చింది శక్తి. ఊరుకో తల్లి, కంగారు పడకు, నువ్వు జాగ్రత్త, కంగారు పడి ఆరోగ్యం పాడు చేసుకోకు అన్నాడు శివకృష్ణ. ఆ మాట నేను నీకు చెప్పాలి నాన్న, ఇప్పుడు మీ ఆరోగ్యం కొంచెం బాలేదు, అర్థం చేసుకోండి, అంతా నార్మల్ కావాలి. డాక్టర్ గారు మీకు ఆపరేషన్ చేయాలన్నారు, ఇంకేం ఆలోచించకండి. మీ బీపీ అస్సలు కంట్రోల్లో ఉండటం లేదు, అది నార్మల్ అయ్యాక మీకు ఆపరేషన్ చేస్తారు. మీరు క్షేమంగా నవ్వుతూ సంతోషంగా ఇంటికి తిరిగి వస్తారు నాన్న నా కోసం అంది శక్తి. ఆపరేషన్ అంటే చాలా ఖర్చు అవుతుంది కదా తల్లి అని శివకృష్ణ మాట పూర్తి కాకముందే, దాని గురించి మీరేం కంగారు పడకండి నాన్న, మూడు లక్షలు అయితే సరిపోతుందంట. నా ఫ్రెండ్ రమ్య ఉంది కదా, తను వాళ్ళ నాన్నతో మాట్లాడి ఆ డబ్బులు మనకు అరేంజ్ చేస్తానని చెప్పింది. ఇంకేం ఆలోచించకండి, మూడు లక్షల అప్పు తర్వాత మనం తీర్చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు ఆలోచించాల్సింది డబ్బు గురించి కాదు, మీ ఆరోగ్యం గురించి. ప్రశాంతంగా ఉండండి నాన్న, అన్ని సమస్యలు ఒకదాని తర్వాత ఒకటి తీరిపోతాయి అన్నది శక్తి. అప్పటికప్పుడు డబ్బు విషయంలో అబద్ధం అల్లేసి. సరేలేమ్మా, మన ఇల్లు తాకట్లో పెట్టి ఆ అమ్మాయి అప్పు తీర్చేద్దాం, నీ ఆరోగ్యం జాగ్రత్త. జనాలు ఒక్కొక్కరు ఒక్కోలా మాట్లాడుకుంటున్నారు, వాటి గురించి ఏం ఆలోచించకు. నా బిడ్డ మీద నాకు నమ్మకం ఉంది. తొందరపడి ఎలాంటి నిర్ణయం తీసుకోకు తల్లి, నీకోసం నేను అనేవాణ్ణి ఉన్నానని గుర్తుపెట్టుకో అంటూ బాధగా చెప్పాడు శివకృష్ణ. చాలా thanks నాన్న, నువ్వైనా నన్ను అర్థం చేసుకున్నావు. ఇప్పటి వరకు నీ ముందుకొచ్చి మాట్లాడాలంటేనే నాకు కంగారుగా అనిపించింది. ఈ క్షణం ఎంతో కొండంత భారం నా మీద నుంచి దిగిపోయినట్టు అనిపిస్తుంది మీ మాటల వల్ల అన్నది శక్తి. అంతలోనే అక్కడికి వచ్చిన నర్స్, మేడం మీరిక వెళ్ళండి, ఎక్కువసేపు సార్ని మాట్లాడించొద్దండి, ఆయన ఆరోగ్యానికి అంత మంచిది కాదు అని చెప్పి శక్తిని బయటకు పంపించింది నర్స్. గ్లాస్ డోర్ మీద నుంచి మరొక్కసారి జాగ్రత్త అన్నట్టు చూసింది శక్తి శివకృష్ణ వైపు. శక్తి బయటకు వెళ్ళగానే కన్నీళ్లు పెట్టుకున్నాడు శివకృష్ణ. ఏం జరిగింది, నా బిడ్డ బ్రతుకు ఇలా ఎలా అయిపోయింది అని. అంతలోనే అది చూసిన నర్స్, సార్ మీరు అనవసరంగా దేని గురించి ఆలోచించకండి, ఇప్పటికీ మీ పల్స్ చాలా అబ్నార్మల్గా ఉంది, అది మీ ఆరోగ్యానికి అంత మంచిది కాదు, దయచేసి అర్థం చేసుకోండి. ఒకటికి రెండుసార్లు చెప్తున్నాను, ఎందుకు చెప్తున్నామో అనే అన్నది అని అంది నర్స్ రిక్వెస్ట్ చేస్తూ. అలాగేనమ్మా, నేను నార్మల్గా ఉండాలి, నా కోసం కాకపోయినా నన్ను నమ్ముకున్న నా కూతురు కోసమైనా నేను క్షేమంగా ఉండాలి అన్నాడు శివకృష్ణ మెల్లిగా.
అప్పటికి మెడిసిన్ ఎఫెక్ట్ వల్ల మళ్ళీ కళ్ళు మూతలు పడుతూ ఉండగా ఇక శక్తి బయటకు రాగానే, మాట్లాడవా శక్తి బావగారితో, ఆయనకెలా ఉంది, నీతో మాట్లాడుతున్నారా అని అడిగింది సుమిత్ర. ఇప్పుడు కాస్త పర్వాలేదు పిన్ని, నాన్నకు కూడా ఆపరేషన్ సంగతి చెప్పేశాను. ఆయన కంగారు పడుతూ డబ్బు గురించి ఆలోచిస్తున్నాడు. అవన్నీ ఆలోచించాల్సిన అవసరం లేదు, డబ్బు సర్దుబాటు అయ్యింది అని చెప్పాను పిన్ని అని అన్నది శక్తి. మీ బాబాయ్ చూసుకుంటాడులే అమ్మ డబ్బు గురించి, నువ్వు కంగారు పడకు, ఆయన వెళ్ళాడు కదా, ఏదో ఒకటి చేస్తాడులే, డబ్బు గురించి ఆలోచించకు అన్నది సుమిత్ర ఓదార్పుగా. అప్పుడు శక్తి వాళ్ళ దగ్గరికి ఒకతను వచ్చి సూట్ కేసు శక్తి చేతికి ఇచ్చాడు. ఎవరిచ్చారు, ఏంటిది అని అడిగి శక్తి అడిగితే, శక్తి అనే వాళ్ళకి ఇవ్వమని బయట సారు చెప్పారు మేడం, అందుకే మీకు తెచ్చిస్తున్నాను ఆపరేషన్కి కావాల్సిన డబ్బు అని చెప్పి శక్తి ఏదో అడిగేలోపే అక్కడి నుంచి వేగంగా వెళ్ళిపోయాడు అతను. సుమిత్ర శక్తి ఇద్దరు ఒకరు ఒక్క క్షణం ఆశ్చర్యం నుండి తేరుకోలోగానే సుమిత్ర సూట్ కేసు ఓపెన్ చేసింది. దాంట్లో డబ్బును చూసి, ఇంత డబ్బు ఇప్పటికిప్పుడు ఎవరిచ్చారు శక్తి అని అడిగింది సుమిత్ర ఆశ్చర్యంగా. ఇందాక లోపలికి వెళ్ళేటప్పుడు నా క్లాస్మేట్కి ఫోన్ చేశాను పిన్ని, విషయం చెప్పగానే వాళ్ళ నాన్నతో మాట్లాడి డబ్బు పంపిస్తానని చెప్పింది, తనే పంపించుంటుంది అన్నది శక్తి ఏమాత్రం డౌట్ రాకుండా. పోనీలేమ్మా, అవసరానికి ఇచ్చారు, సంతోషం. బావగారి ఆపరేషన్కి ఇక డబ్బు గురించి మనం భయపడాల్సిన పని లేదు. ముందు ఆపరేషన్ సక్సెస్ఫుల్గా జరిగి హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాక తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం అన్నది సావధానంగా సుమిత్ర. పిన్ని బాబాయ్కి ఫోన్ చేసి డబ్బు అడ్జస్ట్ అయిందని చెప్పు, పాపం దీనికోసం ఆయన కూడా కంగారు పడుతూ ఉంటాడు అన్నది శక్తి అంతకన్నా మాట్లాడే ఓపిక లేక. సుమిత్ర ఫోన్ చేయడం కోసం కాస్త పక్కకు వెళ్ళగానే శక్తి దగ్గర ఉన్న మొబైల్ రింగ్ అయ్యింది. ప్రైవేట్ నెంబర్ అని వస్తుంటేనే అనుకుంది ఇందాక ఫోన్ చేసిన అతనే నాకు మళ్ళీ కాల్ చేస్తున్నాడు అని. దాంతో కాస్త భయంగానే కాల్ అటెంప్ట్ చేసింది శక్తి. ఏంటి శక్తి, డబ్బు అందిందా? మీ నాన్నతో బాగానే మాట్లాడొచ్చినట్టున్నావు, ఏమంటున్నాడు మీ నాన్న అని అడిగాడు అతను. నిజంగా శక్తి ఏదో మాట్లాడేలోగా, నేను నిన్ను మాట్లాడొద్దని చెప్పాను కదా, అంతే, నువ్వు మాట్లాడకూడదు, నేను చెప్పింది మాత్రమే వినాలి అని, నీ గొంతు వినడం కూడా నాకు ఇష్టం లేదు అని చెప్పి, రేపొద్దున్నే మీ నాన్నకు ఆపరేషన్ చేస్తారు, మధ్యాహ్నం కల్లా ఆపరేషన్ కంప్లీట్ అయిపోతుంది, రేపంతా మీ నాన్నని తనివి తీరా తృప్తిగా చూసుకో అన్నాడు అతను. అంటే అని శక్తి ఏదో అని అడిగేలోగానే, నీకు మాట్లాడే అవకాశం లేదు, అర్హత కూడా అంతకన్నా లేదు, నేను చెప్పింది మాత్రమే చెయ్యి, రేపు మొత్తం నీ ఇష్టం, నీ కోసం మీ నాన్న కోసం నువ్వేం చేయాలనుకుంటున్నావో అది చేసేయ్, మళ్ళీ నేను ఫోన్ చేస్తాను, నా ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉండు, మధ్యలో డబ్బు అందింది కదా అని వెధవేషాలు వేయాలని చూసావో ఇంతకుముందు చెప్పాను కదా, నాకు ఒక ఐదు సెకండ్లు టైం చాలు మీ నాన్న చావడానికి అని బెదిరిస్తున్నట్టుగా మాట్లాడి కాల్ కట్ చేశాడు అతను.
శక్తి ఫోన్ పెట్టేయగానే సుమిత్ర దగ్గరికి వచ్చి సంతోషంగా, అమ్మా శక్తి, నువ్వేం కంగారు పడకు, ఇప్పుడే డాక్టర్ గారు చెప్పారు, బావగారికి అన్నీ నార్మల్ కండిషన్లోకి వచ్చాయంట, నువ్వేమి కంగారు పడకు, రేపు మధ్యాహ్నం కల్లా ఆపరేషన్ సక్సెస్గా జరుగు అయిపోతుంది, నవ్వుతూ బావగారు మనకి కనిపిస్తారు, నన్ను నమ్ము, నువ్వు నమ్ముకున్న ఆ దేవుడు నీకు అన్యాయం చేయడు అని సంతోషంగా చెప్పింది సుమిత్ర. సుమిత్ర మాటలేవి చెవికెక్కడం లేదు అతని ఫోన్ పెట్టేసేలోగానే. రేపొద్దున్నే నాన్నకి ఆపరేషన్ అనే విషయాన్ని పిన్ని కూడా చెప్తుంది. మాటి మాటికి అతను ఐదు సెకండ్లు చాలు మీ ప్రాణం తీయడానికి అని అంటూ నన్ను బెదిరిస్తున్నాడు. అంటే అతను ఇక్కడ ఎక్కడో నా చుట్టూ ఉన్నాడు, నన్ను అనుక్షణం గమనిస్తూ ఉన్నాడు, నా చుట్టూ ఏం జరుగుతుందో తెలుసుకుంటున్నాడు అని మనసులో అనుకుంది శక్తి. కానీ బయటకి ఒక్క మాట కూడా మాట్లాడకుండా సంతోషంగా నా మిత్రుని వైపు చూసింది. పది నిమిషాల తర్వాత నాగేంద్ర, కిరణ్ మళ్ళీ హాస్పిటల్కి వచ్చారు. నాగేంద్ర రాగానే విషయం చెప్పింది సుమిత్ర సంతోషంగా. కిరణ్ కూడా ఆనందపడ్డాడు. ఏమో అనుకున్నా కానీ చాలా గట్టిదానివే శక్తి, నువ్వు కేవలం రెండు గంటల్లో పదిహేను లక్షలు సంపాదించావు అంటేనే అర్థమవుతుంది నీ కెపాసిటీ అన్నాడు నాగేంద్ర చాలా వెటకారంగా. పెళ్లి కాకుండానే ఇంత పని చేసింది అని తను పెట్టుకున్న నమ్మకాన్ని పోగొట్టుకుంది అని బాధ బాధ కలగలిపిన కోపంతో, ఏంటండి ఆ మాటలు, మీరేం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా అన్నది సుమిత్ర నాగేంద్ర మాటలు వినలేక. అసాధ్యురాలు కనుకే రెండు గంటల్లో పదిహేను లక్షలు కళ్ళ ముందుకు తెచ్చుకునేలా చేసింది. ఇప్పటి వరకు నేను కిరణ్ ఎన్ని రకాలుగా ఎక్కడెక్కడ తిరిగామో తెలుసా? పైసా పుట్టలేదు మాకు. కానీ కూర్చున్న చోటే కదలకుండా ఉన్న నీ కూతురు దగ్గరికి మాత్రం పదిహేను లక్షలు వచ్చి పడ్డాయి అన్నాడు నాగేంద్ర. నాగేంద్ర మాటలకి కిరణ్కి కూడా బాగా కోపం వచ్చింది. నాన్న ఏ ఏంటి నాన్న ఏం మాట్లాడుతున్నారో మీకన్నా అర్థమవుతుందా? ఒక పక్క అక్క పరిస్థితి తెలిసి కూడా ఇలా మాట్లాడుతున్నారు అన్నాడు చిన్నగా శక్తి వినకూడదని. అసలు నాగేంద్ర మాటలు కూడా వినే పరిస్థితిలో లేదు శక్తి. కళ్ళు మూసుకొని ఏదో ఆలోచిస్తూ కూర్చుంది చాలా నీరసంగా. ఏమండి, పొద్దుట్నుంచి జరిగిన వరుస సంఘటనల వల్ల కనీసం మంచినీళ్ళు కూడా తాగలేదు శక్తి. ఆ పిల్లకి ఏదైనా టిఫిన్ తీసుకురండి అని చెప్పింది సుమిత్ర నాగేంద్రకి. అదే కాదు, ఈ విషయం విన్నప్పటి నుంచి మా పరిస్థితి కూడా అలాగే ఉంది. కిందనే క్యాంటీన్ ఉంది, వెళ్ళి తినేసి రమ్మను అని విసురుగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు నాగేంద్ర. అమ్మ, నాన్న ఇలా ఎలా బిహేవ్ చేస్తున్నాడు? ఎప్పుడూ లేనిది కొత్తగా. నిన్నటి వరకు అక్కకి నాతో సమానంగా చూసుకున్నాడు, ఇప్పుడు ఏమైంది? ఉన్నట్టుండి అక్కని శత్రువులా చూస్తున్నాడు అన్నాడు బాధగా కిరణ్. తప్పు బాబాయిది కాదులే కిరణ్, నాది. ఆయనపై పెట్టుకున్న నమ్మ ఆయన నాపై పెట్టుకున్న నమ్మకం నేను కోల్పోయానని దాన్ని భరించలేకపోతున్నారు. చిన్నప్పటి నుంచి నీతో సమానంగా నన్ను చూసిన బాబాయ్ ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడో ఆ మాత్రం నేను అర్థం చేసుకోలేనా అంటూ కళ్ళు తిరిగినట్టు అనిపించి పక్కన ఉన్న చే కుర్చీని గట్టిగా పట్టుకుంది శక్తి. శక్తి మాటల్లో మొహంలో నీరసం కొట్టొచ్చినట్టు కనబడితే కిరణ్కి వెంటనే క్యాంటీన్ వైపు వెళ్ళాడు. మీరిద్దరు ఇక్కడే ఉండండి, పది నిమిషాల్లో వస్తాను అని. పది నిమిషాల్లో ఫుడ్ తీసుకొచ్చి, అమ్మ నువ్వు అక్క తినేయండి, నేను ఇక్కడే వెయిట్ చేస్తాను, ఒకవేళ పెదనాన్నకి ఏదైనా అవసరం ఉంటే నేను చూసుకుంటా అని సుమిత్రని శక్తిని తినడానికి పంపించాడు కిరణ్. వాడిని కూడా రమ్మని చెప్పు పిన్ని, పొద్దునుంచి వాడు కూడా తినకుండా ఉన్నాడు, వాడి మొహంలో చూడు ఎంత అలసట ఉందో అన్నది శక్తి నీరసంగా. ముందు నువ్వు పద శక్తి, వాడు తర్వాత వస్తాడులే, ఇంకేం మాట్లాడకుండా అని పద అనే శక్తిని వెయిటింగ్ ఏరియాకి తీసుకెళ్లి భోజనం పెట్టింది సుమిత్ర. తినాలని మనస్ఫూర్తిగా లేకపోయినా ఈరోజు వరుసగా జరిగిన సంఘటన వల్ల మనసు, మెదడు పూర్తి, శరీరం పూర్తిగా అలసిపోయాయి. అందుకే కాస్త విశ్రాంతి అవసరం అనిపించింది శక్తికి. అందుకే పక్కన వచ్చి కూర్చుంది. సుమిత్ర మాట మీరలేక ముద్ద కలిపి సరిగ్గా నోట్లో పెట్టుకునే ముందు శక్తి మొబైల్ రింగ్ అయింది. చూస్తే ప్రైవేట్ నెంబర్ అని స్క్రీన్ స్క్రీన్ చూడగానే శక్తి భయపడింది. తినకుండా ఫోన్ చూస్తున్న తల్లిని చూసి, ముందు తిను, ఏదైనా మాట్లాడాలి అంటే తిన్న తర్వాత మాట్లాడు అని సుమిత్ర చేతిలో ఉన్న మొబైల్ లాగి పక్కన పట్ పట్ పెట్టింది. కాల్ అటెంప్ట్ చేయకపోతే అతను ఏమంటాడో, ఎలా ఏం చెప్పాలి అని సుమిత్ర వైపు చూసింది శక్తి. నన్ను చూస్తే నీ ఆకలి తీరదు, ముందు తిను అని అంది సుమిత్ర. ఏం జరిగితే అది జరుగుతుంది, ముందు రెండు ముద్దలు తిని ఇక్కడ నుండి వెళ్ళాలి అని పిన్ని ముందు అతనితో మాట్లాడలేను కదా అని అనుకొని గబగబా రెండు ముద్దలు తిని, పిన్ని నేను కిరణ్ని నీ దగ్గరకు పంపిస్తా, నిదానంగా తినేసి రండి అని అంటూ ఇంకో మాట మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళింది శక్తి. ఐసీయూ ముందర ఉన్న వెయిటింగ్ ఏరియాలో ఉన్న కిరణ్ దగ్గరికి వెళ్ళి, నేను తిన్నానురా, నువ్వెళ్ళు, పిన్ని వెయిట్ చేస్తుంది అని కిరణ్ని అక్కడి నుంచి పంపించడానికి మొబైల్ మొబైల్ బయటకు తీసింది శక్తి. అంతలోనే శక్తి మొబైల్ మళ్ళీ రింగ్ అయ్యింది అదే నెంబర్ నుండి. ఏంటి డబ్బందగానే కాల్ అటెంప్ట్ చేయడం మానేశావా? నాతో ఇంకేం అవసరం లేదని అనుకున్నావా? మీ నాన్నకి ఇంకా ఆపరేషన్ అవ్వలేదు, ఆ విషయం మర్చిపోకు. నేను తలుచుకుంటే ఇప్పటికిప్పుడు మీ నాన్నకి బీపీ రైజ్ అయ్యి కలలో కొన్ని నరాలు చిట్లిపోతాయి. శాంపిల్ చూస్తావా అన్నాడతను కోపంగా. ప్లీజ్ అంత పని చేయకండి, నా పక్కన ఇందాక వేరే వాళ్ళున్నారు, అందుకే కాల్ అటెంప్ట్ చేయలేదు, అంతేగాని మీ మాట అంటే నిర్లక్ష్యం లేదు, నేను మిమ్మల్ని మోసం చేయాలని కాదు అని చెప్పింది శక్తి.
ఇదే చివరిసారి నేను ఫోన్ చేసినప్పుడు ఎంతమంది నీ పక్కనున్నా నువ్వు మాట్లాడాలి ఎలా అనేది నాకు అనవసరం. వాళ్ళని పక్కకి పంపిస్తావో నువ్వే బయటకు వస్తావో నాకు తెలియదు అన్నాడతను. శక్తి మౌనంగా అతను చెప్పేది వింటూ చుట్టూ చూసింది, ఒకవేళ తనకి దగ్గరలో ఉన్నాడేమో అని. నేను నీ పక్కనే ఉన్నానని తల బొంగరంలో అన్నిసార్లు తిప్పకు. నేనెవరో తెలుసుకోవడం నీ వల్ల కాదు. కాదు కూడదు అని ఎలానో తెలుసుకున్నావనుకో, నీ జీవితంలో అదే ఆఖరి క్షణం. నీకంటే ఒక్క క్షణం ముందు మీ నాన్న కూడా పోతాడు అన్నాడు అతను కఠినంగా. శక్తికి అతని మాటలకు ఏడుపొచ్చేసింది. కానీ కష్టంగా ఆపుకుంటూ, ఒక్క మాట ఒక్క మాట మిమ్మల్ని అడగొచ్చా నేను అన్నది శక్తి. శక్తి అడిగిన దానికి అతను మౌనంగా ఉంటే అదే అంగీకారం అనుకొని, అసలు మీ విషయంలో నేనేం తప్పు చేశాను, నా మీద మీకెందుకు ఇంత కోపం అని అడిగింది శక్తి ఈ చిత్రవద భరించలేక అనుభవించలేక. నీ మీద ఉండేది కోపం కాదు ద్వేషం అనుకున్నాడతను. శక్తి ఏడుస్తూ అడుగుతుంటే గట్టిగా నవ్వాడు. కానీ సమాధానం మాత్రం ఇవ్వలేదు. చెప్పండి, అసలు నేనేం తప్పు చేశానని నన్ను ఇలా ఏడిపిస్తున్నారు? నాకు తెలిసి నేనెవరికీ అపకారం చెయ్యను, చేయలేను. ఒకవేళ నా వల్ల మీకేదైనా ఇబ్బంది కలిగితే నన్ను క్షమించండి. ప్లీజ్ నన్ను వదిలేయండి. ఇప్పటికే నా చుట్టూ ఏం జరుగుతుందో నాకు అర్థం కాని పరిస్థితులలో ఉన్నాను. మీకన్నీ చెప్పుకునే పరిస్థితుల్లో కూడా లేను. నా ధైర్యం అని అనుకున్న మా నాన్న నిస్సహాయ స్థితిలో ఉన్నాడు. మీరిచ్చిన డబ్బును మీకు వడ్డీతో సహా వెనక్కిస్తాను. ప్లీజ్ నన్ను వదిలేయండి అంటూ ప్రాధేయపడింది శక్తి. ఇక చాలు, ఏదో మాట్లాడడానికి ఒక అవకాశం ఇచ్చాను కదా అని ఏదో లెక్చర్ ఇస్తున్నావు. ఎక్కువ మాట్లాడేశావు ఇప్పటికే, ఇక ఆపు. నీకేం చెప్పాల్సిన అవసరం లేదు నాకు. జీవి నీ జీవితం ఎప్పుడో నా చేతుల్లోకి వచ్చింది. ఆ విషయం నీకు అర్థం కావటం లేదు అన్నాడతను. శక్తి ఏడుపు నోట్లో వినిపిస్తుంటే, నేను నీకు ఫోన్ చేసింది ఎందుకంటే రేపు రాత్రి ఏడు గంటలకు బస్ స్టేషన్కి వచ్చేయ్. రేపు రాత్రి నువ్వు ఉండాల్సిన ప్లేస్ మారుతుంది అన్నాడతను. ఆ మాట వినగానే శక్తికి ఏమర్థం కాలేదు. అంటే నేను మా నాన్న నుండి దూరం అవుతున్నానా అని తనలో తాను అనుకోగానే, ఏంటి అర్థమవుతుందా నేను చెప్పేది? రే రేపు ఉదయానికి నీకు కొరియర్ వస్తుంది. కొత్తగా జాబ్ వచ్చింది అని మీ వాళ్ళకి చెప్పు బయలుదేరు. అయినా నీలాంటి దానికి అబద్ధాలు చెప్పి మోసం చేయడం కొత్త కాదు కదా. పెళ్ళి కాకుండానే కడుపు తెచ్చుకున్న రకానివి, ఆ మాత్రం తెలియదా నీకు నీలాంటి వాళ్ళ గురించి అన్నాడు తను. పెళ్ళి కాకుండానే కడుపు. ఆ మాట వినగానే ఎవరో చెంప మీద కొట్టినట్టు అనిపించింది శక్తికి. ఈరోజు నా జీవితంలో ఏవేవో జరిగిపోతున్నాయి అవి తనలో తాను అనుకొని మళ్ళీ ఫోన్ వైపు చూసింది శక్తి. నువ్వు మీ వాళ్ళతో ఏదో ఒకటి చెప్పి సరిగ్గా ఏడు గంటలకు బస్టాండ్లో ఉండాలి, లేదా మీ నాన్న అని అతని మాట పూర్తి కాకముందే వస్తాను అండి అంది శక్తి.
గుడ్, ఇలానే ఉండు, నేనేం చెప్తే అది చెయ్యి, నీ సొంత బుర్ర వాడకు, నీలాంటి ఆడది రోబోలా నేనేం చెప్తే అది మాత్రమే చెయ్యాలి అని కాల్ కట్ చేశాడతను. అవును, నాకు తెలియకుండానే నేనేదో పెద్ద తప్పు చేశాను, అందుకే ఆ పాపం ఇప్పుడు అనుభవిస్తున్నాను అని పొట్ట మీద చేత్తో తడుముకొని, తప్పు కేవలం ఆడదానిదేనా? తప్పు చేసిన ఆడదాని మనసు అర్థం చేసుకునే మనసున్న మొగాడే లేడా ఈ లోకంలో అని కాల్ కట్ అయి కట్టైన ఫోన్ వంక నిస్సహాయంగా చూసింది శక్తి. మరోవైపు, రే మౌర్య, నీకోసం ఎన్నిసార్లు ఫోన్ చేసినా కాల్ ఆన్సర్ చేయవేంట్రా? నీ కాల్ కోసం ఎదురు చూసి చూసి డైరెక్ట్గా ఇంటికి వచ్చేసాను అంటూ తన ఎదురుగా ఉన్న మౌర్యతో అన్నాడు అతని ఫ్రెండ్ రవి. ప్రాజెక్ట్ బిజీరా, ఈ ప్రాజెక్ట్ సబ్మిట్ చేస్తే నేను కొన్నాళ్ళు వర్క్ నుండి లీవ్ తీసుకుని హ్యాపీగా ఉండొచ్చు, అందుకే ఎలాంటి కాల్స్ అటెంప్ట్ చేయలేదు అటెంప్ట్ చేయలేదు అంతే అన్నాడు మౌర్య ఎక్స్ప్లెయిన్ చేస్తూ. ఏం పని పెట్టుకుంటావురా, ఎప్పుడు చూసినా లీవ్ తీసుకుంటావు, నాలుగు రోజులు పనిచేస్తే నాలుగు రోజులు ఆఫీస్కి రావు, పైగా నీకు బాస్ కూడా ఫేవరెట్గా ఉంటాడు, ఎవరికీ లీవ్ ఇవ్వని వాడు నీకు మాత్రం అడగగానే ఇస్తాడు. ఆ సీక్రెట్ ఏదో నాకు చెప్పొచ్చు కదా, నేను కూడా మీలాగే లీవ్ తీసుకుంటా నాలుగు రోజులు అన్నాడు నవ్వుతూ రవి. అందరికీ అది చెప్తే అది సీక్రెట్ ఎందుకు అవుతుందిరా, అయినా ఎందుకొచ్చావు చెప్పు ముందు, నాకు చాలా అర్జెంటు పని ఉంది అన్నాడు మౌర్య ల్యాప్టాప్లో నుంచి తల పక్కకు తిప్పకుండానే. అంటే ఇప్పుడు నేను వచ్చిన విషయం చెప్పకపోతే నాతో మాట్లాడవా? నేను వచ్చి ఐదు నిమిషాలైందిరా, కనీసం నా మొహం అన్నా చూడు అన్నాడు రవి అలిగినట్టు. రవి మాటలకి నవ్వుతూ తల రవి వైపు తిప్పి, ఇప్పుడు చెప్పు విషయమేంటి, అన్నిసార్లు కాల్స్ మీద కాల్స్ చేస్తున్నావు అని అడిగాడు మౌర్య. నీకు తెలుసుగా మన కిట్టు గురించి, వాడి లవ్ గురించి. సునీత హ్యాండ్ ఇచ్చిందిరా కిట్టుకి, డిప్రెస్ అయ్యాడు, ఏదో వాడికి ఓ నాలుగు మంచి మాటలు చెప్తావని ఫోన్ చేశాను అని అంటాడు రవి. హో అదా సంగతి, పద, నువ్వు చెప్పాక కూడా కారు కాదు అంటానా, అందరం కలిసి కూర్చొని మంచి మాటలు చెప్పుకుందాం పద అంటూ ఎక్కడివి అక్కడ సర్దేసి అక్కడి నుంచి కదిలాడు మౌర్య రవితో కలిసి. మౌర్య బైక్ డ్రైవ్ చేస్తుంటే రవి వెనకాల కూర్చొని ఆఫీస్ విశేషాలు, అప్డేట్స్, రూమర్స్ అన్నీ చెప్తూ ఉన్నాడు. మౌర్య అన్నీ విని విననట్టు నవ్వుతూ ఉన్నాడు. ఇక దగ్గరకు వచ్చేసామన్నప్పుడు రైట్ తీసుకోవాల్సిన మౌర్య లెఫ్ట్ తీసుకున్నాడు. అదేంట్రా, కిట్టు వాళ్ళ ఇల్లు ఉండేది రైట్ సైడ్ కదా, నువ్వేంటి లెఫ్ట్ తీసుకుంటున్నావు అన్నాడు రవి అయోమయంగా. చెప్తాను, తొందరెందుకు సుందరా అంటూ ఇంకాస్త ముందుకు వెళ్ళగానే అక్కడ పార్క్లో వెయిట్ చేస్తూ ఉంది సునీత. మౌర్య రాగానే పరిగెత్తుకుంటూ దగ్గరికొచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.